సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం రైట్ breaking news అయితే చూస్తున్నాం. హన్మకొండ జిల్లా కేయూలో విద్యార్థుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. లంచ్ టైంలో కామన్ మెస్లో పరస్పరం దాడులు చేసుకున్నారు. అయితే తోటి విద్యార్థులు సర్ది చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. సాయంత్రం మరోసారి ఎదురుపడడంతో ఇరు వర్గాలు దాడి చేసుకున్నాయి. టేబుల్ కుర్చీలను ఒకరిపై ఒకరు విసురుకున్నారు. కేయూ పోలీసులకు యూనివర్సిటీ అధికారులు ఫిర్యాదు చేశారు. హన్మకొండ జిల్లా కేయూలో విద్యార్థుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. లంచ్ టైంలో కామన్ మెస్లో పరస్పరం దాడులు చేసుకున్నారు. అయితే తోటి విద్యార్థులు సర్ది చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. సాయంత్రం మరోసారి ఎదురుపడడంతో ఇరు వర్గాలు దాడి చేసుకున్నాయి. టేబుళ్లు కుర్చీలను ఒకరిపై ఒకరు విసురుకున్నారు. కేయూ పోలీసులకు యూనివర్సిటీ అధికారులు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ కిరణ్ అందిస్తారు. Kiran,
అమూల్య, వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో సీనియర్ జూనియర్ విద్యార్థులు పరస్పరం దాడి చేసుకోవడం తోటి వారిపై కేసులు నమోదు చేసేందుకు యూనివర్సిటీ అధికారులు ఇప్పటికే పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే మొత్తానికైతే ఈ రోజు మధ్యాహ్నం సీనియర్లు జూనియర్లు పరస్పరం దాడి చేసుకోగా ఇందులో ముఖ్యంగా జూనియర్ విద్యార్థులు కామన్ మెనూలో అక్కడ వంట ప్రదేశంలో వంట పెట్టినప్పుడు సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించారనే ఒక ఆరోపణతో ఈ యొక్క గొడవ మొదలైనట్టుగా తెలుస్తుంది. మధ్యాహ్నం కొద్దిసేపు ఘర్షణ వాతావరణం చేసుకున్న తర్వాత తోటి విద్యార్థులు వారందరికీ సర్ది చెప్పడంతో వారందరూ కూడా అక్కడి నుంచి వెళ్లిపోయారు. తిరిగి సాయంత్రం వేళలో ఎవరైతే జూనియర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులను కొట్టడం పట్ల సీనియర్ విద్యార్థులు వారందరినీ కూడా తిరిగి కొట్టడం జరిగింది. మొత్తానికైతే సీనియర్లు జూనియర్లు ఒక్కసారిగా ఆ కామన్ మెను ప్లేస్ లో ఒకేసారి గందరగోళం సృష్టించి కుర్చీలు ఇచ్చుకుంటూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అదే సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని గొడవ కారణం ఏంటని, గొడవకు ఏ ఏ అంశాలు కారణం అనే దానిపైన పూర్తిగా విచారణ చేస్తున్నారు. అదేవిధంగా యూనివర్సిటీ అధికారులు కూడా పోలీసులు కంప్లైంట్ చేయడంతో సీనియర్ జూనియర్లను పిలిపించి గొడవ కారణం ఏంటనే దానిపైన అయితే విచారణ కొనసాగుతుంది. అమూల్య.
right, thanks for the updates Kiran.